Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారు ధరలు మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతాయా లేదా అనేది కూడా వేసి చూడాల్సిందే. పసిడి ప్రియులు చాలా ఆలోచనలు అయితే పడ్డారు, తగ్గుతుందా లేదా అని. అలాగే ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 75 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 9,370 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 750 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 93,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 600 పెరుగుదల నమోదు చేసుకుని 74,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 82 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక గ్రామ్ వచ్చి 10,222 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 820 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,02,220 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 656 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 81,776 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి కూడా నేనేం తక్కువ అన్నట్లు వెండి కూడా భారీగా పెరిగిందనమాట. ఒక గ్రాము వెండి వచ్చి 125 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 2 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. కేజీ మీద 2,000 పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి వచ్చి 1,25,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో.